కాశీ లేదా వారణాసి అంటే అందరికీ గుర్తొచ్చే విషయాలు పవిత్ర గంగానది కాశీ విశ్వనాథుడు వీటితో పాటు అతి ముఖ్యమైన ప్రదేశం కూడా ఇక్కడ ఉంది అదే కాశీ అన్నపూర్ణ ఆలయం ఇక్కడి ప్రజలు ఎప్పుడూ ఆకలితో అలమటించరు అందరికీ అన్నం పెట్టే అమ్మగా అన్నపూర్ణను భక్తులు కొలుస్తారు పరమశివుని సతీమణి పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో ఇక్కడ పూజలు అందుకుంటున్నారు ఈ భూమిపై మానవులు బ్రతకడానికి తిండి నీరు ఎంత ముఖ్యమైనవో అందరికీ తెలిసిందే కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని అన్నపూర్ణమ్మ తీరుస్తుంది ప్రజలకు ఇక్కడ ఎప్పుడూ సమృద్ధిగా ఆహారం దొరుకుతూ ఉంటుంది కాశీ విశ్వనాథ్ ఆలయానికి సమీపంలో విశ్వనాథ్ గలీలోని దశాశ్వమే రోడ్డులో అన్నపూర్ణ ఆలయం ఉంది శ్రీ అన్నపూర్ణాదేవికి సంబంధించి ఒక కథ ప్రచారంలో కూడా ఉంది పవిత్ర హిందూ గ్రంథాలు పురాణాల ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది దాంతో ఆహారం దొరకక అక్కడ ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్షా పాత్రలను పట్టుకుని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెబుతారు అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని నమ్ముతారు ఈ వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరిన ధన్యవాదములు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఉంటానండి థ్యాంక్ యూ